ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ సార్ గారికి, అట్లాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ సార్ గారికి సార్ నమస్తే సార్. నా పేరు మస్తాన్ బాషా. నేను నెల్లూరు డిస్టిక్ డిఎస్సి ఆస్పిరెంట్ని సార్. 16 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా మా నెల్లూరు జిల్లాలో ఎస్ఏ ఫిజికల్ సైన్స్లో 75 పోస్టులతో మీరు నోటిఫికేషన్ ఇచ్చారు సార్. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి డిఎస్సికి ప్రిపేర్ అయ్యాం సార్. కానీ డిఎస్సి మెరిట్ లిస్ట్ వచ్చాక బీసీఈలో మాకు మూడు పోస్టులు మీరు అలాట్ చేశారు సార్. సో నేను బీసీఈలో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాను సార్. కానీ ఈ జిఓ 77 వల్ల బీసీఈలో మెరిట్ లిస్ట్లో టాప్ ర్యాంక్స్లో ఉన్న స్టూడెంట్స్ని మీరు బీసీఈ ఓపెన్లో అలాట్ చేయడం వల్ల నా ఉద్యోగం లాస్ అయింది సార్. మేము ఎన్నో ఆశలు పెట్టుకొని ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ మానేసి డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను సార్. ప్రజెంట్ ఈ ఉద్యోగం లాస్ అవ్వడం వల్ల మా భవిష్యత్తు ఏంటో మాకు అర్థం కావట్లేదు సార్. మీరు ఎలాగైనా నా ఈ జిఓ 77 మీద రైట్ స్టెప్ తీసుకొని మా ఉద్యోగాన్ని మాకు కల్పించాలని మిక్కిలిగా ప్రార్థిస్తున్నాను sir. Thank you sir, thank you very much.